ట్రంప్ గాడు మరొక మూడు సంవత్సరాల్లో దిగిపోతాడు. ఆ తర్వాత ఎలాగో నేను అధ్యక్షుడిని అవ్వలేను కాబట్టి ఇప్పుడే ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేసి ప్రపంచాన్ని ఒక అతలాకుతలంలోకి లేదా ప్రపంచాన్ని ఒక అగాధంలోకి తోసేస్తాను, లేదనుకుంటే అమెరికాని ఏదో చేసేస్తాను, ఏమనుకుంటున్నాడో తెలియదు కానీ మొత్తానికి తన సొంత స్నేహితులను కూడా అవమానిస్తున్నాడు. నిన్న అమెరికా చట్టసభ సమావేశాల్లోనే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ అవమానించాడు. నేను అప్పుడు మెక్రాన్కి చెప్పాను, మీ ఔషధాలు మూడు రెట్లు పెంచండి ధరలని. కానీ అప్పుడు వినలేదు మొదట మెక్రాన్. వినకపోయేసరికి నేను ఇరవై ఐదు శాతం సుంకాలు వేస్తానని బెదిరించేసరికి అప్పుడు మెక్రాన్ దానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత డొనాల్డ్, మన ఇద్దరి మధ్య ఒక ఒప్పందం ఉంది, మీరు అనుకున్న విధంగా ఎంతైనా ఔషధాల ధరలు పెంచుతాను, కానీ ఈ విషయాన్ని మా ప్రజలకు చెప్పకండి అంటూ నా కాలు పట్టుకుని నన్ను ప్రాధేయపడ్డాడు అన్న విధంగా అమెరికా చట్టసభ సమావేశాల్లోనే నిన్న అవమానించే విధంగా మాట్లాడాడు ట్రంప్. మరి ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే చండాలం ఇంకోటి ఉంటుందో? ఒక అధ్యక్షుడై ఉండి ఇంకొక అధ్యక్షుడిని ఈ విధంగా కించపరిచే విధంగా ఎవడైనా మాట్లాడతాడా? అంటే ఈ పిచ్చోడు ఏదో మొత్తానికి తెరదీద్దాం అనుకుంటాడు అన్నిటికి కలిపి. సొంత నాటో దేశాలు కావచ్చు, స్నేహంగా ఉన్నటువంటి దేశాలు కావచ్చు, యూరోపియన్ లేదు, గల్ఫ్ దేశాలు లేదు, ముస్లిం దేశాలు లేదు, ఆసియా కంట్రీస్ అని లేదు, మొత్తం భూమిని సముద్రాన్ని అన్నింటిలో కూడా ఒక పెద్ద అలజడి సృష్టించుతున్నాడు. ఏదైనా ఇది మంచిదే. ఈ అగ్రరాజ్యం అగ్రరాజ్యం అనే పేరు ఒక మూడు సంవత్సరాల్లో పూర్తిగా పోద్ది చూడండి. ఎందుకంటే ఇక ఎవడూ కూడా అమెరికాని దేకడు. ఇప్పటికే యాభై శాతం దేశాలు అమెరికాని దేకడం మానేశాయి, చూడడం మానేశాయి. అంటే అమెరికా ఒక పెద్ద తోపు తురుము అనే విధానానికి స్వస్తి పలికేశాయి. ఆ మంటతోటే ట్రంప్ ఇలా చేస్తున్నాడు కాబట్టి మిగతా యాభై శాతం దేశాలు కూడా ఇక ఏమీ చేయవు. ఇప్పుడు డెన్మార్క్, సొంత నాటో దేశమైనటువంటి డెన్మార్క్ మీద కూడా దాడి చేస్తున్నాడు, అంటే గ్రీన్లాండ్ విషయంలో. ఇప్పుడు అందుకే నాటో దేశాలు కూడా హెచ్చరిక జారీ చేశాయి ట్రంప్కి. ఏ విధంగా చూసినా అమెరికాకి ఏదో చేసేస్తాను అనుకున్నటువంటి ట్రంప్ దాన్ని అఘాతంలో పడేస్తారు చూడండి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా మంది యువత కావచ్చు, చాలా మంది ప్రజలు కావచ్చు, అమెరికాలో బ్రతకాలని కలలుకంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇలాంటి దరిద్రమైనటువంటి దేశంలో ఉండకూడదని ఇప్పుడు రివర్స్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి మరొక మూడు సంవత్సరాలు. అంత చండాలంకి తీసుకొస్తుంది. ఎందుకంటే మూడు సంవత్సరాల తర్వాత ట్రంప్ వెళ్ళిపోతాడు, ఆ తర్వాత కొత్త అధ్యక్షుడు వస్తాడు, అతను మళ్ళీ మరికొన్ని చట్టాలు తెస్తాడు, లేదా ఈ ట్రంప్ తీసుకొచ్చినన్నింటినీ కూడా రద్దు చేసేస్తాడు. అది అస్తవ్యస్తం అయిపోద్ది, అటు ఇటు కాక ఏం జరుగుతుందో అర్థం కాక తికమక గజిబిజి అయిపోద్ది. ఇలాంటి సమయంలోనే భారత్ లాంటి దేశాలు పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మనం ముందుకెళ్ళొచ్చు. అలాగే మన యొక్క వ్యాపారాలను కూడా కేవలం ఇలాంటి పనికి మాలిన వాళ్ళ చేతులు కాకుండా మొత్తం ప్రపంచమంతా కూడా విస్తరించవచ్చు. అదే ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తుంది. ఆయన టీం కూడా ఇప్పుడు మొత్తం అన్ని దేశాల్లో కూడా పర్యటిస్తుంది మన వ్యాపారాన్ని విస్తరించడం కోసం.